సెప్టెంబర్, లాస్ట్ టైం సెప్టెంబర్లో వచ్చాను ఇదే ఏరియా.
నేను వెళ్ళేసి రానా ఒకసారి అక్కడికి?
మంచి వర్షం పడుతూ ఎంత
వెంకన్న, నేను వెళ్ళి ఒక నాటు నాటేసి రానా?
మావాడు నాటేస్తున్నారంటే యాక్చువల్లీ ఇక్కడ నాట్లు వేస్తున్నారు, దాన్ని చూద్దామని ఆగాం.
నేను నాటేసి రమ్మంటే నేను వేసేస్తాను.
సో మావాడు ఇక్కడ రాగానే మా సుధీర్ మాతో పాటు ఉన్నారు, ఆయనకి ఇక్కడ జోష్ వచ్చేసింది, నేను కూడా నాకు నాట్లేయడం వచ్చి నేను కూడా వేస్తాను అని చెప్పి మొదలయ్యారు.
నేను నాటేయమంటే నేను వేస్తాను. హాయ్,
యాక్చువల్ లాస్ట్ టైం వచ్చేటప్పటికి ఇక్కడ మొత్తం మంచి పైరుతో ఉంది గ్రీన్గా, బట్ ఇప్పుడు మళ్ళీ వేరేగా ఉంది.
ఏమంటే నేను వేస్తాను, నాకేం
ఇక్కడ వీళ్ళంతా నాట్లు వేస్తున్నారు దేర్.
నువ్వు ఎప్పుడు వస్తావురా మామ?
కానీ వీళ్ళకి నీరు ఎక్కడి నుంచి వస్తుందో అడగాలి. మనకి ట్రాక్టర్లు మిషనరీ ఎక్కువ వచ్చేసింది, ఇప్పటికి కూడా వీళ్ళు మన దేశీ పద్ధతులే వాడుతున్నారు. That's good. ఓ బాబు కింద నీళ్ళు ఉన్నాయా ఇంకా?
కింద నీళ్ళున్నాయి కాబట్టి నేను ధైర్యంగా దిగుతున్నాను. ఇక
ఇదంతా మొత్తం అంతా దేశీ జుగాడు. నాకు తెలిసి దీనికి ఎక్కడ కూడా ఒక ఇంచు కూడా చిన్న మేకు కూడా లేకుండా చక్కగా చేసుకున్నది ఇది. కొంచెం ముందొచ్చి ఉంటే చక్కగా వాళ్ళు చేయడం పని చేయడం కూడా చూసేవాళ్ళము. నేను వచ్చి వీడియో చేస్తూ ఉంటే అక్కడి నుంచి వెళ్తున్న వాళ్ళని, అవును అవును అదే నేను అదే చెప్తున్నాను, వాళ్ళందరూ ఆ కామెంట్ చేసుకుంటూ సరదాగా వీళ్ళందరినీ కామెంట్ చేస్తున్నారు, మీకు వీడియో తీస్తున్నారు అని చెప్పి.
వాళ్ళు చెప్పుకుంటారు వెంకన్న, వెంకన్న వీడియో తీస్తున్నా విజయ్ అని చెప్పుకుంటారు వెంకన్న వాళ్ళు.
సో వీళ్ళందరూ నవ్వుతున్నారు అనమాట. నేను కూడా కొంచెం దేశీ స్టైల్లో ఉన్నాను, మన ఆంధ్ర లుంగీలు పెట్టుకొని పైన టీషర్ట్ అయితే పెట్టాను కానీ కింద లుంగీ కట్టుకున్నాను. బాబు ఒకసారి నన్ను చూపించాను ఫుల్గా. ఇక్కడంతా కూడా మొత్తం అంతా వాటర్ ఉంది అక్కడ. సో వీళ్ళకి బాగానే వస్తుంది వాటర్. వేస్తావా?
వెయిట్ అమ్మా, తెలుగు వచ్చా మీకు? తెలుగు వచ్చా? తెలుగు ఎవరికి రాదా?
ఇది వరకు నా చిన్నప్పుడు ఇవన్నీ చేసేవాళ్ళు మేము పూజలు. చూడు బాబు సుధీర్, ఇగో పూజలు చేసేవాళ్ళు మేము.
తెలుసులేవా? నాకెందుకు తెలియదు.
మనోడికి అది రెగ్యులర్ అయిపోయింది, ట్రైబ్స్లో తిరిగి తిరిగి, మన ట్రైబ్ ఏరియాస్లో తిరిగి.
మీరు కూడా నాటొచ్చా? నేను కూడా నాటొచ్చా? వచ్చా? ఓకే, రెడీనా? రెడీ అయినా నేను రెడీ, నేను వెళ్ళిపోతున్నా.
ఓకే ఓకే, అక్కడున్న కడుక్కోవచ్చు, నేను చెప్తాను.
కానీ నీళ్ళు ఎక్కడ ఉన్నాయి? అది ఒకటి ఎక్కడ ఉన్నాయి?
అక్కడ ఆ వరి నార్మల్లో కడుక్కోవచ్చు.
కడుక్కోవచ్చా?
కడుక్కోవచ్చు.
అయితే ఓకే, ఒక 5 minutes ఒక కట్ట నాటేసి వస్తాను నేను.
మా సుధీర్కి ఇక్కడ జోష్ వచ్చేసింది. అంటే నేనైతే ఎప్పుడు ఆకు కట్టలు ఇలా డిస్ట్రిబ్యూట్ చేసేవాడిని, ఇవన్నీ నేను చేశాను. కానీ నాట్లు వేయడం నాకు చేత కాదు. జాగ్రత్త, నెమ్మదిగా
ఓకే,
వస్తుంది కదా నీకు.
వచ్చు స్వామి, మా ఊళ్ళో నాటాను నేను.
యాక్చువల్లీ నాకు తెలిసి గట్టు పక్కన మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చేస్తారు, కానీ ఇక్కడ మావాడు గట్టు పక్కనే అందుకున్నాడు. ఏం చేస్తాడో చూడాలి.
ఏం చేస్తావు చూడాలి. అది మరి thank
ఓ కానీ దమ్ము చాలా బాగా చేశారు కదా, మట్టి వాసన చాలా బాగా వస్తుంది. సుధీర్ నువ్వు అబ్జర్వ్ చేసావు అది? ఎయిర్ ఇటు వస్తుంది కదా ఇప్పుడు, నాకు తెలుస్తుంది చాలా మంచిగా చమ్మగా వస్తుంది వాసన.
వస్తుంది కదా. యాక్చువల్గా ఇది ఏంటిది వరికి వెంకన్న,
అక్కడ ఉన్న వాళ్ళందరూ నవ్వుకుంటున్నారు మనోడు నాట్లేస్తుంటే.
నేను ఒకటే చెప్తాను వెంకన్న, వరికి ఇంత వాటర్ అవసరం లేదు.
అవును
ఏదో అందరూ గొడ్లో మెల్లలో పోతున్నారు కానీ వరికి ఇంత వాటర్ అవసరం లేదు. మామూలు వాటర్ లేకపోయినా వరి పెరిగిద్ది. వాటర్లో అయినా పెరిగే పంట ఇది.
అవును అవును.
వాటర్లో ఎక్కువ వాటర్ ఉన్నా కానీ పెరిగే పంట. కానీ
మనోడికి ఆ వ్యవసాయం గురించి కూడా అవగాహన ఉండడం, దాని గురించి కూడా వివరంగా చెప్తున్నాడు.
ఎవరికి వచ్చి తెలుగు ఇక్కడ? ఎవరికి రాదు తెలుగు లేదని మాత్రం బాగా చెప్పు,
హిందీ తెలుగు లేదు, తెలుగు లేదు బోల్ రే.
తెలుగు లేదని మాత్రం బాగా చెప్పు వీళ్ళు.
हिंदी कोई जानते है? अच्छा बढ़िया, फिर और क्या, मैं हिंदी जानता हूँ, कोई दिक्कत नहीं। यहाँ पानी कहाँ से आ रहा है? ऊपर क्या है? कुछ डैम है क्या? क्या है? अच्छा, పైనుంచి నీళ్ళు. అచ్చా, నీళ్ళు మొత్తం పైనుంచి వస్తున్నాయంట. సగం హిందీ సగం ఒడియాలో చెప్తున్నారు, మనకు అర్థమైంది వరకు పైనుంచి వస్తుంది అని చెప్తున్నారు.
ఒడియా
సో ఈ పైన ఏదో డ్యామ్ ఉన్నట్టుంది. లాస్ట్ టైం మేము ట్రావెల్ చేసినప్పుడు బాబు సూపర్ పెడుతున్నావు నువ్వు, కానీ దగ్గర పెడుతున్నట్టున్నావు.
వెంకన్న, నేను పెట్టేది ఎలా పెడతాను వెంకన్న చెప్పు వెంకన్న. అది మామూలు మనతోటి,
మనోడు పెట్టింది చాలా అంటే బాగానే పెట్టాడు,
ఏ మామూలు మనతోటి. నేను చెప్పాను మా ఊళ్ళో నాకు ఎక్స్పీరియన్స్ ఉందని.
చాలా బాగా పెడుతున్నాడు, నెమ్మది పెడుతున్నాడు కాకపోతే, బట్ గుడ్.
అయ్యా ఎక్స్పీరియన్స్ రోజు రోజు పనిచేసే వాళ్ళు లేరు,
కానీ నడుము నర్తనశాల అయిపోద్ది అయ్యా.
అంత సీన్ లేదాడ మనకి మామూలుగానే ఉంటుంది.
కాదు మనకు కాదు, అల్లా చేస్తాం మనం.
వాళ్ళ చేస్తే నిజంగా తత్సాలు అయింది, నాకయ్యేం లేదాడ.
ఇక్కడ అంతా చాలా బాగుంది. మామిడి చెట్లు అయితే నాకు చాలా నచ్చినాయి. అసలు ఒకవైపు ఫుల్గా పూతొచ్చి చక్కగా కొత్త చిగురులతో చూడడానికి సూపర్ ఉందన్నమాట. వైపు నార్మల్గా ఉన్నాయి. సో మొత్తానికి ఒడిస్సా వచ్చి చక్కగా ఒడిస్సా పొలాల్లో నాట్లు వేస్తున్నాం.
ఓకేనా?
బాబు కొంచెం లోపల రండి,
ఏ లోపల రావాలయ్యా?
నేనే తిప్పేస్తాను. సో మా సితారని రోడ్డు మీద,
కానీ సితారని మాత్రం తగ్గద్దు, సితార ఉండాలి.
అదే మా సితారని రోడ్డు మీద నిలబెట్టి మేము మట్టిలో దిగి పనులు చేస్తున్నాం.
తడిసి తొక్కనేలా కాలు కడుగునేలా అంటారు కదా, కాకపోతే సరదాగా ఇక్కడ దిగినా మనం సరదాగా దిగామని బురదకు తెలియదు కదా సరదా అని. దిగిపో, లోపల దిగిపో ముందు.
దిగిపోవాలి ఫస్ట్.
దిగిపో. సో మనోడు చేసిన 5 నిమిషాల పనికి 5 నిమిషాలు ఇప్పుడు కాలు కడుక్కోవడానికి సరిపోతుంది.
5 నిమిషాలు కాలు కడగాలి స్వామి. ఏ ఊరయ్యా ఇది? 5 నిమిషాలు కడతాడా?
సో నాట్లేసి నారుమడిలోకి వచ్చి కాలు కడుక్కుంటున్నాడు. కాలు కూడా ఒకసారి రుద్దుకో. మొత్తం పనిముట్లన్నీ ఇక్కడే పెట్టారు చక్కగా. అయిపోయింది అయిపోయింది. ఇక్కడ ఈ చూపిస్తున్నాను టూల్స్, ఇవన్నీ వీళ్ళు తయారు చేసుకున్నవే చక్కగా. జుగాడ్, దేశీ జుగాడ్. లాస్ట్ టైం వచ్చేటప్పటికి ఇది అంత పచ్చగా చక్కటి పొలాలతో మా అన్నగారు అయితే జపాన్లో ఉన్నట్టు అనిపించింది అన్నారు. ఇప్పుడు ఇలా అయిపోయింది.
జపాన్ ఎందుకు స్వామి, ఇండియానే బెస్ట్ స్వామి. జపాన్ అంటారు.